అందరికీ నమస్కారం, నేను మీ లహరి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. ఫ్రెండ్లీ బడ్జెట్ లో బంపర్ ఆఫర్ లో వచ్చినాయి, చూసేయండి. మంచి యాష్ కలర్ అండి, సిల్వర్ యాష్ మిక్స్ లో ఉంది ఈ colour. Sorry sorry black ash mix లో ఉంది కలరు. ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ఫ్యాన్సీ క్లాతే, ప్యూర్ కాటన్ అయితే కాదు ఇది, fancy cotton. Fifty percent silk mix లోనే ఉంటది, జెరీ మిక్స్ లో. చాలా అంటే చాలా బాగుందండి, ట్రాన్స్పరెంట్ గా ఉండదు, థిక్నెస్ ఉంటది. క్లాత్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. నెక్ దగ్గర వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ తో సీక్వెన్స్ వర్క్ వచ్చింది. సైడ్ కట్ అండి, ఇది ఫ్యాన్సీ ఫ్యాబ్రికే, చాలా బాగుంటది. రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు. హండ్రెడ్ కి hundred and one percent guarantee. Cloth colour రెండు కూడా గ్యారంటీ అండి, మీకు ఎటువంటి డౌట్ వద్దు. Three by fourth hands, medium size palazzo వస్తుంది చూడండి, జంబో ప్లాజా కాకుండా మీడియం సైజ్ ప్లాజా. హిప్ దగ్గర ఎలాస్టిక్ వస్తుంది. నేను ఇప్పుడు చూపించే సైజు ఫార్టీ టూ, అంటే ఇది ఎక్సెల్. కంఫర్ట్ గా ఉంటాయి మీకు. బిగ్ దుప్పట్టా అండి, ఇది కూడా సిల్క్ మిక్స్ లోనే ఉంటది, జెరీ వీవింగ్ థ్రెడ్ తో ఉంది. ఇదంతా కూడా క్లాసీగా ఉందండి. నేను చెప్తున్నాను ఈ ప్రైస్ ఇదా అని ఎలా ఉన్నాయి అసలు. సూపర్ అంటే super, bumper offer, five fifty only. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేయొద్దు, స్టాక్ త్వరగా అయిపోతుంది. Five fifty only. Single piece అయితే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏదన్నా ఒక టాప్ ఒక సెట్ కావాలన్నా కూడా మీరు చూజ్ చేసుకోవచ్చు. ఇంతకు ముందు నేను ఒక వీడియో పెట్టాను, మనం ఎవరైనా ఫస్ట్ టైం చూసేటట్టయితే వ్యూలోకి వెళ్ళండి, వీడియోస్ అని కొడితే ఆల్ వీడియోస్ వస్తాయి. ఇంతకు ముందు పెట్టిన వీడియోలో ఓన్లీ టాప్ పెట్టాను, అదొకటి ఇదొకటి కావాలన్నా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నాను, టాప్స్ కానీ వాళ్ళు పెట్టే త్రీ పీస్ సెట్స్ కానీ మీకు ఈ బడ్జెట్ లో ఎప్పటికీ రావండి. మ్యాక్సిమం ఇది సెవెన్ హండ్రెడ్ అబోనే ఉండేవి. ఇది బంపర్ ఆఫర్. ఇది వచ్చేసి మింట్ గ్రీన్ అండి. ఇది పూర్తిగా కాటన్ కాదు, అలానే పూర్తిగా సిక్స్ సిల్క్ క్లాత్ కాదండి, మిక్స్డ్ క్లాత్ లో ఉంది. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, ట్రాన్స్పరెంట్ గా ఉండవండి మీకు ఏవి కూడా. నేను అన్ని చూపిస్తున్నాను చూడండి. కలరు క్లాత్ గ్యారంటీ ఉంటుంది. షింక్ అయ్యేది అలా షేడ్ అయ్యేది ఏమి ఉండవు మీకు. నెక్ పార్ట్ అంతా కూడా వీ నెక్ వచ్చింది. వీ నెక్ వస్తే అందరికి మెయిన్ ఏంటంటే వీ నెక్ వచ్చింది, డీప్ నెక్ వస్తుందేమో, మనం ఏదన్నా వంగినప్పుడు అట్లా పనులు చేసుకున్నప్పుడు ఆడవాళ్ళం ఇబ్బంది పడతామేమో అనేది అందరికీ ఒక డౌట్ అనేది ఉంటుంది. లేదండి, మ్యాక్సిమం మీకు ఇక్కడ వరకు ఉంటుంది చూడండి, ఇక్కడ వరకు ఉంటుంది, పైకే ఉంటాయి నెక్స్. చూసుకోండి, నేను పెట్టి చూపిస్తా చూసుకోండి.
ఎందుకంటే ఆఫ్లైన్ అయితే అన్ని చూసుకొని తీసుకుంటారు. ఆఫ్లైన్ లో వాళ్ళు మాక్సిమం నా నన్ను నమ్మి తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి డౌట్ ఉండకూడదు. క్లారిటీగా ఇచ్చే చెప్తే మన నాకు కూడా డౌట్ ఉండదు అనమాట. బాటమ్ ఇది కూడా అంతే అండి, మినీ ప్లాజా లాగా. ఆ ప్లాజా అన్నానని పెద్ద పెద్దగా అనుకోబాకండి. ఇలా ఇప్పుడు ఇది ట్రెండ్ బాటమ్. ఇది సిల్క్ దుపట్టా వస్తుంది. ఫ్యాన్సీలోనే పెద్ద దుపట్టా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది, మెత్తగా అయిపోయేది, నాలుగు వాషులకే డల్ అయిపోయేది అలా ఏముండవు. ఇదిగో వన్ సైడ్ వేసుకున్నా కూడా క్లాసీగా ఉంటాయి. దీనిలో సైజులు వచ్చేసి M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి five fifty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. నచ్చిందే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నేనే వహిస్తానండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, nine three nine eight three four five eight five seven నెంబరేనండి నాది ఒక్కటే, అది పర్సనల్ నెంబరు. వేరే ఏ నెంబర్కి వేయొద్దు, వేసినా నాకు నా బాధ్యత కాదు. ఈ నెంబర్కి అమౌంట్ వేసిన ప్రతి ఒక్కరికి మీ ఇంటికి చేరే వరకు నాదే బాధ్యత. మీకు ఒకవేళ ఇది గూగుల్ పే కనుక ఉంటే నేను వేరే నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్కి మెసేజ్ చేసినప్పుడు ఆ నెంబర్ పెడతాను, దానికి మాత్రం వేయండి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఫోన్ పే చేసేటప్పుడు పేరు ఏమొస్తుందంటే ఉప్పలపాటి లహరి తులసి అని నా పేరు వస్తుందండి, అదే నా నెంబర్. ఇది మంచి డార్క్ గ్రీన్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు ట్రాన్స్పరెంట్ గా మీకు ఉండనే ఉండదు. మొత్తం కూడా లీఫ్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. చాలా క్లాసీగా చాలా బాగుందండి. Three by fourth hands, fabric colour కానీ క్లాత్ కానీ గ్యారంటీ ఉండండి. ఇవి అయితే ఫ్యాబ్రిక్ కాటన్ కాదండి, మిక్స్డ్ క్లాత్ ఉంటది, ఫ్యాన్సీ మిక్స్డ్ క్లాత్ ఉంటది. ఇది బాటమ్, మీడియం ప్లాజా, నడుం దగ్గర ఎలాస్టిక్ వస్తుంది, అడ్జస్టబుల్. సీక్వెన్స్ వర్క్ దుప్పట్టా అండి. ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ మీదే వస్తుంది. ఇది దీనికే కాదు, మీకు వేరే వాటికి కూడా యూజ్ అవుతుంది, ఫ్యాన్సీ దుప్పట్టాలు కాబట్టి. ఇది ఓన్లీ దుప్పట్టా తీసుకుంటేనే టూ హండ్రెడ్. ఇవి మనం కూడా సేల్ చేస్తాం, విడిగా కావాలన్నా కూడా మాకు అవైలబుల్ ఉన్నాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చేయండి. ఆన్లైన్ లో పర్చేస్ చేసుకునే వాళ్ళు మీకు ఏ కలర్ కావాలో చెప్తే కలర్స్ కూడా పెడతాము. టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీలో కూడా మనకి డిజైనర్ దుప్పట్టాలు కస్టమర్స్ వస్తున్నారు, దుప్పట్టాలు ఉన్నాయి.
దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి six ninety only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుందండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాము. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. మంచి వైలెట్ కలర్ అండి, వంగపూత కలర్ అంటాం కదా, ఆ కలరు పర్టికులర్ గా. ఫ్యాబ్రిక్ అంటే మాత్రం మనకి స్మూత్ గా ఉంటది, కాటన్ లా ఉంటది, కానీ కాటన్ కాదు, ఇవి సిల్క్ ఫ్యాబ్రికే. న్యూ ఫ్యాబ్రిక్స్ వచ్చినాయి అన్ని కూడా. దీని పేర్లు కూడా నాకు గుర్తులేవు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుందండి, సైడ్ కట్ వస్తుంది, చాలా స్మూత్ ఉంటది. షింక్ అయ్యేది షేడ్ అయ్యేది ఏ ఉండవండి. క్లాత్ అయితే నెంబర్ వన్. ఇది వచ్చేసి బాటమ్. బాటమ్ చూడండి మీకు ఫ్రీగా ఉంటదండి సైజు. మనకి సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే దుప్పట్టా. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి five fifty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాము. లైట్ గోల్డ్ కలర్ మీద మెరూన్ రెడ్ కలర్ అండి ఫ్యాబ్రిక్. ఇది కూడా సిల్క్ ఫ్యాబ్రిక్. నేను ఎందుకు పర్టికులర్ గా చెప్తున్నాను అంటే ఆన్లైన్ లో తీసుకున్న వాళ్ళకి ప్రతిదీ డీటెయిల్ గా ఉండాలి. మళ్ళీ కాటన్ అనుకొని కొంతమంది, సిల్క్ అనుకొని కొంతమంది అనుకుంటారు కదా. తీసుకోవాలని ఫిక్స్ అయిన వాళ్ళు పూర్తిగా వీడియో చూడండి, ఫ్యాబ్రిక్ గురించి పూర్తిగా వినండి, ప్రైస్ కూడా వినండి, ఆ తర్వాతే బుక్ చేయండి. ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ ఏనండి, కానీ ఫినిషింగ్ మాత్రం కాటన్ ఫినిషింగ్ లుక్ లాగా ఉంటది, రాయల్ లుక్ లా ఉంటదండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, ట్రాన్స్పరెంట్ గా ఉండదు, చాలా పార్ట్ దగ్గర అంతా కూడా సీక్వెన్స్ వర్క్, జెరీ వర్క్ వచ్చింది, embroidery work. Three by fourth hands అండి, సైడ్ కట్ వస్తుంది. ఏం మీడియం ప్లాజా అండి, కాంట్రాస్ట్ బాటమ్, సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే దుప్పట్టా. ఇది zari weaving, thread zari weaving అండి, థ్రెడ్ వీవింగ్. దుప్పట్టా కూడా పెద్దగా వస్తుంది, గ్రాండ్గా ఉంటాయి. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఇంకోటి ఏది, దీని ప్రైస్ వచ్చేసి five fifty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తానండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. కాలేజీ పిల్లలకు కానీ, డైలీ యూజ్కి కానీ, ఆఫీస్ వేర్కి కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. లేట్ చేయకుండా త్వరగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. ఇది కూడా ఫ్యాన్సీ ఫ్యాబ్రికే, ట్రాన్స్పరెంట్ గా ఉండదు, సిల్క్ క్లాతే. నెక్ దగ్గర అంతా కూడా మల్టీ కలర్ లో సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా చాలా బాగుంది. వర్క్ లో పైన మళ్ళీ ఫ్యాబ్రిక్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది. ఇది ఫ్యాబ్రిక్ కాదు, సీక్వెన్సే. చాలా స్మూత్ గా ఉంది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ మాత్రం ఖాదీ కాటన్ లా ఉంది, కానీ సిల్క్ ఫ్యాబ్రిక్ ఇది. లుక్ వైజ్ మాత్రం ఖాదీ కాటన్ లుక్ వస్తుంది. ఇది బోటమ్, మీడియం ప్లాజా. ఇవాళ చూపించే ప్రతిదీ కూడా ఎవరికైనా క్లాసీగా ఉంటాయండి. ఇదంతా కూడా సీక్వెన్స్ జెరీ వచ్చిందండి, వీవింగ్ లోనే ఉంటది. మీరు చూడొచ్చు. టాప్ కూడా అంతే సిల్వర్ వీవింగ్, ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్, ఇది సిల్వర్ జెరీ వీవింగ్. మనకి చున్నీలో కూడా సేమ్ అలానే వస్తుంది. దీంట్లో వచ్చేసి సైజులు ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అండి. M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి five fifty only. Single piece తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తాను. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి మీ ఇంటికి చేరే వరకు పూర్తి బాధ్యత నేనే వహిస్తానండి. టూ టు త్రీ డేస్ లో మీరు సిటీలో ఉంటే ఎక్కడైనా రీచ్ అయిపోతాయి. లేదు మీది విలేజ్ అయితే మాత్రం త్రీ టు ఫోర్ డేస్ లో మీకు పోస్టల్ సర్వీస్ లో పంపిస్తాము. మీకు ఎటువంటి డౌట్ వద్దండి, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. మీకు సింగిల్ పర్సెంట్ కూడా మీకు ఎక్కడా కూడా ఇబ్బంది అనేది కలగదు. మీరు చే వేసిన ప్రతి రూపాయికి వర్తబుల్ ప్రోడక్టే మీకు పంపిస్తామండి. మీకు డౌట్ వద్దు, మోసం అనేది కంప్లీట్ గా జరగదు. ఎవరు నష్టపోవద్దు, నా నుంచి అసలే నష్టపోవద్దు. ఇది మంచి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ పైన పీచ్ కలరు, పికాక్ గ్రీన్ కలర్తో ఫ్లవర్స్ వచ్చినాయి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. మీకు చూపించిన ప్రతిదీ కూడా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. సింపుల్ గా క్లాసీగా ఉంటాయండి. ఆఫీస్ వేరు, డైలీ యూజ్ చాలా బాగుంటాయి. జర్నీ పర్పస్ కూడా చాలా బాగుంటాయి. ఇది బాటమ్, సీక్వెన్స్ వర్క్ తో మనకి దుపట్టా వచ్చింది.
దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి six ninety only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుందండి. టూ పీసెస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటి వరకు చేరే వరకు నాదే బాధ్యత అండి. ప్రోడక్ట్ రాలేదు అంటే మీకు అమౌంట్ రిటర్న్ వేస్తాము. ఇది వచ్చేసి మంచి పికాక్ బ్లూ అండి. పికాక్ బ్లూకి మనకి బాందిని డిజైన్ తో వచ్చింది. నెక్ పార్ట్ వచ్చేసి వీ నెక్ వస్తుంది. డీప్ నెక్ అయితే అస్సలు ఉండనే ఉండవండి. ఇవన్నీ కూడా నెక్కులు పైకి ఉంటాయి, మీకు కంఫర్ట్ గా ఉంటుంది. నెక్ పార్ట్ అంతా కూడా మీకు సీక్వెన్స్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ చాలా క్లాసీగా చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసి బాటమ్. బాటమ్ వచ్చేసి మనకి చిన్న బంచెస్ డిజైన్స్ తో వచ్చింది. క్లాత్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి, మీరు ఎటువంటి డౌట్ వద్దు. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉన్నాయి, ఒకటి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. దీంట్లోనే మనకి సిల్క్ దుప్పట్టా వస్తుంది. సాఫ్ట్ ఉంది, రఫ్ ఉండవు, ఇవి కూడా చాలా సాఫ్ట్ ఉంటాయి. ఇది వచ్చేసి దుప్పట్టా. దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి five five fifty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుందండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత నేనే వహిస్తానండి. పేమెంట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి nine three nine eight three four five eight five seven number. PhonePe మాత్రం దానికి ఉంది. లేదు మీకు గూగుల్ పే నెంబర్ కావాలంటే ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే వేరే నెంబర్ వేరే నెంబర్ నేను గూగుల్ పే నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి మీరు వేయొచ్చు. ఈ నేను ఇచ్చిన నెంబర్లకి తప్ప ఈ వేరే ఇంకే నెంబర్ లేవు. ఈ నెంబర్కి వేసిన ప్రతి ఒక్కరు మా అమౌంట్ చేరిన వాళ్ళందరికీ కూడా నా నేను బాధ్యత వహిస్తానండి. వేరే నెంబర్ ఏ నెంబర్లకు వేసి మీరు మోసపోవద్దు దయచేసి. మంచి పర్పుల్ కలర్ అండి. ఈ టైంలో కస్టమర్స్ వస్తున్నారు, తొమ్మిదిన్నర అయింది. దీనిపైన గోల్డ్ కలర్ ఫ్లవర్ బంచెస్ తో వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ చూడండి. ఇది వచ్చేసి బాటమ్ అండి. ఎక్సలెంట్ ఉన్నాయి ఫ్యాబ్రిక్లు అయితే, నిజం చెప్తున్నాను టూ గుడ్ ఉందండి. ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే నా మీద నమ్మకం పెట్టి ఒకసారి తీసుకోండి, మీరు రెగ్యులర్ కస్టమర్స్ అయిపోతారు. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా రిఫర్ చేస్తారు. నో don't doubt, డౌటే పెట్టుకోవద్దు మీరు.
నో డౌట్ అండి. కలర్ కాంబినేషన్స్ చూసారా, ఎక్సలెంట్ ఉంది. దీంట్లోనే ఇంకో వన్ మోర్ డిజైన్ ఉందండి, మస్టర్డ్ ఎల్లో. సేమ్ బాటమ్ అయితే సేమే వస్తుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ కూడా ఉందండి. Two colours available. Fabric అయితే ఎక్సలెంట్, టూ గుడ్, వర్త్. అసలు మీకు ఇదే రీటైల్ ప్రైస్కి వెళ్తే మీకు ఎయిట్ ఫిఫ్టీ అబోనే తప్ప బిలో అయితే సేల్ చేయరు. రీజనబుల్గా అమ్మే వాళ్ళైతే నేను చెప్తాను నేను. దీంట్లో దీంట్లోనూ సేమ్ అండి. Nine six ninety rupees price వచ్చేసి. M L X L double X L four four సైజులు అవైలబుల్ ఉన్నాయి. సేమ్ దీంట్లో కూడా అంతే. వీడియో చూసి వెళ్ళిపోవద్దు, నచ్చితే లైక్ చేయండి అండి ప్లీజ్. లైక్ చేస్తే మరి కొంతమందికి వీడియో అనేది వెళ్తుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Six ninety only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి చేరే వరకు కూడా పూర్తి బాధ్యత నేనే వహిస్తానండి. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.